గాజువాక పోలీసులు తనపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు విశాఖ జిల్లా మహిళా టీడీపీ అధ్యక్షురాలు అనంతలక్ష్మి. గత నెల పోలీస్ స్టేషన్లో కొత్తూరు నరేంద్ర అనే వ్యక్తిని కొట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ చేయడం సమంజసం కాదన్నారు. ఘటన జరిగిన నెల తర్వాత సీసీటీవీ ఫుటేజ్ ఎవరు విడుదల చేశారని అనంతలక్ష్మి ప్రశ్నించారు. అది పూర్తిగా తన వ్యక్తిగత విషయమని, పార్టీకి ఎటువంటి సంబంధం లేదన్నారు. ఐదేళ్ల క్రితం నరేంద్రకు ఇరవై ఐదు లక్షలు అప్పు ఇచ్చి మోసపోయానని, దీని గురించి కోర్టులో కేసు వేసి గెలిచి గెలిచానని తెలిపారు. గాజువాక పీఎస్లో బాధితులకు న్యాయం జరగకపోగా ఫిర్యాదుదారులపైన తిరిగి కేసులు పెడుతున్నారని ఆరోపించారు అనంతలక్ష్మి.
కోర్టులో కేసు వేసి జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్ కాపీ కూడా ఇది. కానీ అప్పటి నుంచి రెండు వేల పదిహేడులో నేను ఇచ్చినటువంటి డబ్బుల దగ్గర నుంచి రెండు వేల ఇరవై మూడు నేను జడ్జిమెంట్ వచ్చినంత వరకు నేను ఎంత విసిగి ఆవేశపడి వేదన పడి మనోవేదనతో ఇరవై ఐదు లక్షల రూపాయలకి వడ్డీలు కట్టలేక అప్పుల పాలైపోయి నేను నా ఇల్లుని బ్యాంక్ ఆక్షన్లో నోటీసులు పెట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది నాకు? ఆ రోజు నేను వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, అదే కొత్తూరు నరేంద్ర వల్ల మోసపోయినటువంటి వ్యక్తులు కంప్లైంట్ ఇస్తే అతన్ని తీసుకొచ్చారని తెలిసి నేను అక్కడికి వెళ్ళాను. నా నేను కూడా ఒక బాధితురాలనే కాబట్టి నాకు కూడా ఏమైనా డబ్బులు ఇస్తాడేమో, వస్తాయేమో, ఇప్పటికైనా దొరికాడు కదా, పరారీ అయిపోయిన వ్యక్తి కదా అని చెప్పేసి నేను వెళ్తే ఒక